మారుతున్న కాలంలోనూ మన సాంప్రదాయాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉందని Kovur MLA Vemireddy Prashanthi Reddy అన్నారు. పొక్కూరు మండలంలోని పోతిరెడ్డిపాలెంలో నిర్వహించినటువంటి సంక్రాంతి సంబరాల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్యమంత్రి chandrababu పిలుపుతో ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు సైతం తమ సొంత గ్రామాలకు వచ్చి పండుగ జరుపుకోవడం శుభ పరిణామమని ఆయన ప్రశంసించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి క్రీడా పోటీల్లో విజేతలకు ఆమె బహుమతులు అందజేశారు.
ఇంతకు ముందు మనం కొన్ని సంవత్సరాల ముందు ఇంత బాగా సంక్రాంతి సంబరాలు జరుపుకునే వాళ్ళం కాదు. సంక్రాంతి వస్తే చాలా మంది ఇప్పుడు కూడా ఏదైనా బయట హాలిడేకో ఎక్కడికొక దగ్గరికి వెళ్ళిపోతాం, మనకి హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఏదైనా మనం చూడని ప్లేస్కి వెళ్ళిపోతాం. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు ఈ తరం పిల్లలకి ఎక్కడ ఈ ఏఐ టెక్నాలజీతో వీటన్నిటితో సోషల్ మీడియాస్తో వీటన్నీ వచ్చి ఎక్కడ మన సాంప్రదాయాలు మర్చిపోతారో అని చెప్పి అనుకున్న పెద్దలందరూ కొంతమంది సంక్రాంతి సంబరాలు ఎక్కడున్నా సరే వచ్చి వాళ్ళ సొంత ఊరిలో వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ బంధుమిత్రులతో కలిపి జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. ఈరోజు మనం ఈ సోషల్ మీడియాలో నిన్న మొన్న ఈరోజు చూస్తే ఎంతమంది ప్రముఖులు ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ, ఇంక్లూడింగ్ మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా అందరూ సొంత గ్రామాలకు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ పిల్లలతో ఊర్లో ఉన్న ప్రజలతో అందరితో కలిసి మెలిసి ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది.